సవి తీసుకో రోజుకు రెండు సార్లు మూడు సార్లు అట్లా రెండు మూడు రోజులు తిప్పేసినామంటే ఐదు రోజుల్లో ప్రిపేర్ అయిపోతుంది. ఐదు రోజులు అయిన తర్వాత పది రోజుల లోపల మనం డ్రిప్పుల ద్వారా కానీ లేదు జగ్గు ద్వారా కానీ లే స్ప్రే ద్వారా కానీ మనం ఏ మూడు విధాలుగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. పంట బాగా గ్రోత్.
స్టార్టింగ్ లో వేస్తారు కదా, మిడిల్లో అయిన తర్వాత వేయరు.
మిడిల్ మిడిల్
మిడిల్లోనే కూడా.
లాస్ట్ వరకు వేసుకోవచ్చు సార్.
పదహైదు రోజులకు ఒకసారి.
ఎంత ఖర్చు పడింది మీకు?
తక్కువ ఖర్చు పడుతుంది సార్ మనకి.
Two hundred and
బెల్లము, పప్పుల పిండి మాత్రం కాస్ట్.
యూరియా మరి చాలా కాస్ట్.
ఆ.
అండ్ మనకి క్వాలిటీ సేమా?
భూమి బాగుంటుంది సార్.
దీంట్లో.
రసాయనాలు వాడకుండా.
సార్, ఇక్కడ ప్రకృతి వ్యవసాయం ఇక్కడ.
మరి మీరు అమ్మచ్చు కదా, చేసి మార్కెట్లో అమ్మచ్చు కదా ఇది?
ఎన్పిఎం షాపుల ద్వారా అమరుస్తున్నాం సార్.
ఎన్పిఎం షాపులు
ఏ టైంకి ఏం చేయాలా, వాళ్ళు మనం పిలిస్తే పాటికి వస్తారు సార్.
ప్రకృతి వ్యవసాయం సిబ్బంది ఉన్నాం సార్.
స్టాఫ్ ఉన్నాము. మళ్ళీ వండుకొని గవర్నమెంట్ ద్వారా ఎన్పిఎం షాపులు పెట్టేసి ఇచ్చేస్తున్నాం సార్.
వాళ్ళని ప్రిపేర్ చేయించి వాళ్ళు అలర్ట్ చేస్తున్నారు. వాళ్ళు ఓన్గా చేసుకున్నారు.
చేసుకుంటాం.
సార్, ఒక ఈ- ఒక ప- నాలుగు పై నాలుగు లేదా ఐదు పంచాయతీలకు ఒక యూనిట్ సార్. ఒక్కొక్క పంచాయతీకి ఒక ఐసీఆర్పి ఉన్నారు సార్. ఐసీఆర్పిలో వచ్చి రైతులకు నేర్పిస్తారు. యూనిట్ ఇన్ఛార్జి వాళ్ళని ప్రిపేర్ చేసుకుంటూ, వాళ్ళకు తెలియంది చెప్పించుకుంటూ చేయించే ఐసీఆర్ యూనిట్ ఇన్ఛార్జి బాధ్యత. చేయిస్తే మనకేమంటే సీఎం గారు చెప్పిండే విధంగా హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ పద్ధతిలో రావాలా, రసాయనాలు వాడకూడదు, రసాయన రసాయన రహితంగా మనం భోజనం తినాలా, మన ఆరోగ్యాలు బాగా కుదుటపడాలా, మనం ఆరోగ్యంగా ఉండాలంటే ప్రకృతి వ్యవసాయాన్నే పాటించాలా అనేసి పాలేకర్ పాలేకర్ గారు ఇచ్చిన.
మరి అంటే అమ్మడానికి ఇంకా ప్రొవిజన్ తీసుకోరండి. అంటే ఇంత తక్కువ కాస్ట్ మీకు టూ హండ్రెడ్ ఖర్చు చేస్తున్నారంటే సేమ్ మీరు ఫైవ్ హండ్రెడ్ లో ఫోర్ హండ్రెడ్ లో అమ్మండి.
అక్కడ పోయి
మనకి నియర్లీ
షాప్ పెట్టుకున్నాం సార్, ఎన్పిఎం షాప్ అని ఉంటుంది సార్. మనకు చేయించేకి ఏమైనా లేట్ అనిపిస్తే, ఒక అర్జెంట్ అంటే మనం అందుబాటులో కూడా ఇస్తా ఉంటాం సార్. షాప్లో ఇంకా తీసుకున్నాం. నేను యూనిట్ ఇన్ఛార్జ్ సార్ ఇక్కడ చూడండి.
మంచి లా- ఖర్చు తక్కువ, పెట్టుబడి ఎక్కువ, బాగా ఇది వస్తుంది సార్.
వాడి గారు ఉన్నారా?
కొంచెం దూరంగా పోయా.
ఆయన ఆధ్వర్యంలో ఈరోజు మొత్తం ప్రభుత్వ యంత్రాంగం పనిచేస్తుంది. అదేవిధంగా ప్రజా ప్రభుత్వం కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వానికి ఎప్పుడూ లేనంత ఊహించినంత అధికారం ఇచ్చారు. కాబట్టి ఇది ప్రజల తరఫున పొలిటికల్ గవర్నెన్స్ అనేది ఉండాలి. కాబట్టి ఇక్కడ ప్రజాప్రతినిధులుగా నా మిత్రులందరూ కూడా వేదిక మీద ఉన్నారు. గౌరవ ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా ఇంకా కూడా కొంతమంది వచ్చి జాయిన్ అవుతారు. కాబట్టి ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ యంత్రాంగం ప్రజల కోసం పనిచేయాలి. ఇక్కడ మూడు కేటగిరీలుగా ఉన్నాం. అక్కడున్నటువంటి వాళ్ళు ప్రజలు, వాళ్ళ కోసమే ఈ కార్యక్రమం. రెండవది ప్రజాప్రతినిధులు, వీళ్ళు ప్రజల యొక్క అభిప్రాయాల్ని, వాళ్ళ యొక్క ఆలోచనలు ముందుకు తీసుకురావాలి. మూడవ కేటగిరీగా మన అధికార బృందం ఉన్నాం కాబట్టి మనం అవన్నీ నెరవేర్చే శక్తి మనకి ఇచ్చారు, ప్రభుత్వం మనకు కల్పించింది కాబట్టి చేయాలి. సో ఈ విధంగా ముందుకు పోవాలని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు అర్జీలు వచ్చే వాళ్ళందరికీ కూడా ఐదు సంవత్సరాలు పేరుకొని పోయినటువంటి అపరిష్క పరిష్కారంగా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తప్పకుండా పరిష్కారం చేయాలి. గౌరవ ముఖ్యమంత్రి వచ్చినప్పుడు కానీ, కలెక్టర్ గారు వచ్చినప్పుడు కానీ వందల వేల మంది అర్జీలు తీసుకొని ఆడ ఎప్పుడు కూడా వేచి ఉండే పరిస్థితి నుంచి ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఈ అర్జీలన్నీ కూడా పరిష్కారం చేయాలని ఇక్కడ పెట్టాం. సోడిగానిపల్లి చాలా పెద్ద గ్రామ పంచాయతీ. ఈ తప్పకుండా మూడు పంచాయతీలుగా కూడా డివైడ్ చేసే కార్యక్రమం కూడా మనం డెసిషన్ తీసుకుంటాం గౌరవ ముఖ్యమంత్రి గారితో వివరించి. అదేవిధంగా గుడిపల్లి మండలికి సంబంధించినటువంటి చాలా కార్యక్రమాలు మన మిత్రులు రాజు కూడా ఇచ్చారు ఇక్కడ, అవన్నీ కూడా పరిశీలిస్తాం. కాబట్టి ఈ ఐదు సంవత్సరాలు చాలా కీలకం. ఎప్పుడు కని విని ఎరుగని రీతిలో గతంలో ఎన్నడూ జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమం కుప్పంలో జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని గౌరవనీయులు డాక్టర్ బిఆర్ సురేష్ గారు కూడా ఇచ్చేశారు.
ఆల్ రెవెన్యూ ఇష్యూస్ ఆర్డీఓ గారు పర్సనలీ చూస్తారు. ఫిఫ్టీన్ డేస్ లోపల ఎక్కడెక్కడ నాన్ సివిల్ డిస్ప్యూట్ ఉంటే సాల్వ్ చేయడం జరుగుతుంది. అండ్ ఆర్డబ్ల్యూఎస్ అండ్ ఆల్ ఇక్కడ కూడా మనకి ప్రపోజల్స్ పంపించాము, శాంక్షన్ వస్తే క్లియర్ చేస్తాము. ప్రపోజల్ ఆల్రెడీ ఫుల్ సర్వే చేసి పంపించడం జరిగింది, డ్రైనేజ్ కూడా. ఓకే, సో మన గోల్ అంటే నెక్స్ట్ వన్ ఇయర్ లోపల లోపల ప్రతి విలేజ్ అంటే స్వర్ణ విలేజ్ లాగా అయిపోవాలి, అది ముఖ్యమంత్రి గారు goal. Okay, so thank you అందరికీ, అందరూ కార్పొరేషన్ ఇచ్చారు. చాలా చాలా active person. What is your name? శెట్టికి special thanks చెప్పుకోవాలి, చాలా యాక్టివ్గా చేయించారు. రెగ్యులర్ స్టాఫ్ గురించి ఆల్రెడీ అది చెప్తున్నాను నేను, మాత్రమే ఇక్కడే కాదు మొత్తం కాన్స్టిట్యున్సీలో చాలా ఇబ్బంది ఉంది. ఆనరబుల్ సీఎం గారికి కూడా చెప్పాను సార్, అంటే ఇది స్టేట్ వైడ్ రిక్రూట్మెంట్ చేయాల్సింది.
వైసీపీ వాళ్ళు అంటే ప్రజలనే కాదు.
ఇక్కడికి వచ్చేసినటువంటి కాన్స్టిట్యున్సీ స్థాయి నాయకులకి, అదేవిధంగా సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మన గుడిపల్లి మండలంలో ఇక్కడ తోడిగనిపల్లి పంచాయతీలో ప్రజా దర్బార్ ప్రోగ్రాం పెట్టినందుకు సార్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.